నా పేరు భాను అండి. బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఈ పులి పిల్లని చెప్తే ఏంటని చూస్తే దగ్గరికి వెళ్తే పిల్లలు అందరూ ఎగబడుతున్నారు. ఏంటని ఎగబడుతున్నారని వెళ్తే ఇది ఇది దీన్ని ఏం చేసామంటే వలేసి చంపుకోకుండా వలేసి తీసుకొచ్చి బోన్లో పెట్టి దీని పరిస్థితి ఏంటని పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళ అధికారులు వాళ్ళు వస్తున్నారంటే దానికోసం వెయిట్ చేస్తున్నాం.
మీకు వెంటనే దొరికిపోయిందండి అది?
ఎమ్మటే దొరికిపోయిందండి.
అంటే దీన్ని పట్టుకుంటే కూడా చాలా కష్టం అంటున్నారు, అందుకని.
అవును, ఎమ్మటే దొరికిందండి. వలేసాము, వలలో పడినమ్మటే బోన్లో పెట్టి ఎమ్మటే దొరికిపోయింది సార్. దొరికిపోయినమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, వస్తున్నామని చెప్పారు సార్.
ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి?
పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి, ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు వస్తున్నామని చెప్పారు. సరే సరే అని బోన్లో పెట్టి ఉంచాము సార్.
ఎప్పుడు దొరికింది మీకు ఎంత?
రాత్రి ఒకటిన్నర రెండు అయింది సార్. ఏ పన్నెండింటికి కనపడింది. పన్నెండింటికి కనపడితే ఆ చెట్లలోనే ఉంది. ఎవరైనా చంపేస్తారని భయమేసి మళ్ళీ వలేసి తీసుకొచ్చి బోన్లో పెట్టి చేసాం సార్.
దీన్ని మీరు జాగ్రత్త చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
చాలామంది ఇది వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది పలాంది పలాంది అని చెప్తే దాని గురించి జాగ్రత్త చేసి అప్పచెప్దామని జాగ్రత్త చేసాం సార్.